ఆంధ్రప్రదేశ్ లో మరికొద్ది రోజుల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అధికార వైసీపీ నూట డెబ్బై ఐదు గెలిపే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తుంది. అలానే ప్రతిపక్ష టీడీపీ, జనసేన కూడా వైసీపీ విజయాన్ని అడ్డుకునేందుకు శతవిధాలుగా ప్రయత్నిస్తున్నాయి. ఇలా అధికార, ప్రతిపక్ష పార్టీలు పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఓట్ల విషయంలో కూడా ఇరుపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ ముందు అధికార వైసీపీ, ప్రతిపక్ష టీడీపీ పరస్పరం ఫిర్యాదులు చేశాయి. ఈ నేపథ్యంలో జనసేన ప్రమాదంలో పడిపోయింది. ఈ ఫిర్యాదుల పర్వంలో జనసేన పార్టీకి గ్లాస్ గుర్తు పోయేలా ఉంది. అందుకు బలమైన కారణం కూడా ఉంది. మరికొద్ది నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు అధికారులు ఏపీకి వచ్చారు. ఏపీలో పర్యటిస్తున్న ఎన్నికల సంఘం ఉన్నతాధికారులను వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి నేతృత్వంలో వైసీపీ బృందం కలిసింది. ఈ సందర్భంగా జనసేనతో పాటు మరో ఐదు అంశాలపై వైసీపీ ఫిర్యాదు చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అసలు గుర్తింపులేని జనసేన పార్టీకి కామన్ సింబల్ ఎలా అనుమతించారని ఎలక్షన్ కమిషన్కి వైసీపీ ఫిర్యాదు చేసింది. గుర్తింపు లేని జనసేన పార్టీకి కామన్ సింబల్ ఇవ్వొద్దని సీఈసీకి వైసీపీ నేతలు ఫిర్యాదు చేయడం చర్చనీయాంశమైంది. నిబంధనల ప్రకారం గుర్తింపు లేని పార్టీకి రెండు వరుస ఎన్నికల్లో ఒకే సింబల్ ఇవ్వకూడదని వైసీపీ ఫిర్యాదు చేసినట్లు విజయసాయిరెడ్డి తెలిపారు. ఇదే సమయంలో కోనేరు సురేష్ అనే వ్యక్తి పది లక్షల పైచిలుకు ఓట్లు బోగస్ అని కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఫిర్యాదు చేశారు. దానిపై కూడా వైసీపీ అభ్యంతరం తెలిపింది. బోగస్ ఓట్లు తేల్చాల్సింది ఎన్నికల అధికారులని ఒక వ్యక్తికి ఎలా తెలుస్తుందని ఆయన ప్రశ్నించారు. అసలు బోగస్ ఓట్లపై ఫిర్యాదు చేయడమే ఓ బోగస్ అని సాయిరెడ్డి అన్నారు. ఇదే సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కామన్గా ఉన్న ఓట్ల గురించి ప్రస్తావించారు. తెలంగాణలో ఓట్లను తొలగించిన తర్వాతే ఏపీలో చేర్చాలని విన్నవించారు.
జనసేన అన్నటువంటిది unrecognised political party. Glass symbol అన్నటువంటిది ఒక జనరల్ సింబల్. అటువంటి సింబల్ని గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గడిచినటువంటి ఎన్నికల్లో glass symbol throughout the state ఇవ్వడం జరిగింది. అటువంటి సింబల్ని, కామన్ సింబల్ని ఒక పొలిటికల్ పార్టీకి రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్థానాల్లో, ఆ నూట డెబ్బై ఐదు స్థానాల్లో కొన్ని స్థానాల్లో పోటీ చేసేటటువంటి ఒక రాజకీయ పార్టీకి ఒక సింబల్ కేటాయించడం జనరల్ సింబల్లో నుంచి ఆ, అది చట్ట విరుద్ధం అది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది.
ఇలా జనసేనపై వైసీపీ ఫిర్యాదు చేయటం అనేక అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పదేళ్ల క్రితం జనసేన పార్టీని స్థాపించిన పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు కనీసం గాజు గ్లాసు గుర్తును స్థిరంగా నిలబెట్టుకోలేని దుస్థితిలో ఉన్నారనే మాటలు వినిపిస్తున్నాయి. ఇటీవల తెలంగాణలో కూడా గ్లాస్ గుర్తును కామన్ సింబల్ నుంచి తొలగించి స్వతంత్రులకు కూడా కేటాయిస్తున్నట్లు కేంద్రం తెలిపింది. ఇలా జనసేన నుంచి నేతలు బయటికి వెళ్లడంతో పాటు పార్టీ గుర్తుకు వెళ్లిపోయే ప్రమాదం ఏర్పడిందని పలువురు కామెంట్స్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగా అదే జరిగి గ్లాస్ సింబల్ పోతే జనసేన అభ్యర్థులు కూడా టీడీపీ గుర్తుపై పోటీ చేయాల్సి వస్తుందేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలానే వైసీపీ తమ పలుకుబడితో గుర్తు లేకుండా చేస్తారేమో అని జనసేన నేతలు కూడా భయపడుతున్నారని టాక్. వైసీపీ ఫిర్యాదుతో కేంద్ర ఎన్నికల సంఘం కఠిన నిర్ణయం తీసుకుంటే తమ గతి ఏంటనే ప్రశ్న కూడా జనసేన నేతల్లో ఉత్పన్నమైందనే టాక్ వినిపిస్తుంది. మొత్తంగా పరస్పర ఫిర్యాదులు జనసేన గుర్తుకే ఎసరు తెచ్చిపెట్టేలా ఉన్నాయి. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం.